దగ్గర ఆయన వస్తారు. ఆయనకు హైదరాబాద్ పార్లమెంట్ తరపు నుంచి, కార్యకర్తల తరపు నుంచి మరొక్కసారి
देखो देखो कौन आया, देखो देखो कौन आया, देखो देखो कौन आया, देखो देखो कौन आया, देखो देखो कौन आया। जय श्री राम, जय श्री राम, भारत माता की, भारतीय जनता party, Bharatiya Janata party, vote for, vote for, vote for.
అనేక సంక్షేమ కార్యక్రమాలకు అందని ద్రాక్షగా ఉన్నటువంటి ఈ యొక్క హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుండి మన యొక్క madhavi latha గారు హైదరాబాద్ నియోజకవర్గంలో రజాకారు రాక్షస మనస్తత్వంతో పాలిస్తున్నటువంటి ఈ యొక్క పరిపాలనను తుదముట్టించడానికి నరేంద్ర మోదీ గారు పంపించినటువంటి ఈ యొక్క రామ బాణం లాంటి ఈ యొక్క madhavi latha గారు ఈ యొక్క రాక్షస రాజపాలన చేస్తున్నటువంటి మజ్లిస్ మతోన్మాద పాలనను అంతమొందించడానికి.
నామినేషన్ ర్యాలీకి వచ్చిన ప్రతి కార్యకర్తకు నా హృదయపూర్వక అభినందనాలు. మీలోని ఈ ఆనందం, సంతోషం, ఉత్తేజం వందలై, వేలై, లక్షలై, కోట్లై, అనంతమైన కలిసిపోతాయి. ఈసారి మనం దీన్ని గెలుచుకొని రామచంద్రుడి పాదాలకు దీన్ని అర్పిస్తామని నేను వాగ్దానం చేస్తున్నాను. ఈసారి మనము సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదాన్ని ముందుకు తీసుకొని వెళ్తూ అసలు హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ లో ఇంత ఇంత ఉత్తేజం ఈరోజు చరిత్రనే సృష్టించాము. ఈ చరిత్ర తీసుకెళ్ళి గెలిచి మనము హైదరాబాద్ లోక్సభ పార్లమెంటు యాభై ఏళ్ళ తిరిగి చరిత్రను సృష్టించబోతున్నాము. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.
సోదరులు అందరూ కూడా వచ్చి వారి యొక్క మద్దతు తెలుపుతూ వారి విజయానికి వీరందరూ కూడా తోడ్పాటు చేకూరుస్తామని వారు చెప్పడం జరుగుతుంది. madhavi latha గారు తప్పనిసరిగా ఈ యొక్క హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా వారు పోటీ చేస్తున్నారు. విజయం సాధించడం తథ్యం. అందరూ కూడా ఒక్కరు కూడా ప్రతి ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు అందరూ కూడా ఓటు వేయాలి. నూటికి నూరు శాతం ఓటు వేసి మనకు అభ్యర్థిని గెలిపించుకునేటువంటి అవసరం మన చేతుల్లో ఉంది.